మనలో చాలామందికి కరివేపాకు పొడి, కారం పొడి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పొడులు అయితే తింటూ ఉంటాము. బట్ మీలో నాకు తెలిసి చాలామంది ఈ నువ్వుల పొడిని ట్రై చేసి ఉండరు. ఒకవేళ ట్రై చేసినట్టయితే కామెంట్ చేయండి, మీరు ఇదే స్టైల్లో చేస్తారా లేదా అన్నది కూడా షేర్ చేసుకోండి. సో ఈరోజు మన వంటకాల్లో ఒక డిఫరెంట్ స్టైల్లో తయారు చేసుకునే నువ్వుల పొడిని ఈ రెసిపీని మీకైతే షేర్ చేస్తున్నాను. ఈ నువ్వుల పొడి అనేది గ్రేవీ కర్రీస్కి కానీ ఫ్రై కర్రీస్కి కానీ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. డిఫరెంట్ అయిపోతుంది అన్నమాట, టేస్ట్ అంత బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను, చెప్పేస్తున్నాను, చూసేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూస్తేనే మీకైతే ఐడియా అయితే వస్తుంది. సో ముందుగా మందపాటి కడాయి అయితే పెట్టుకున్నాను, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes పాటు బాగా హీట్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా నువ్వులను అయితే ఒక కప్ వరకు తీసుకున్నాను. సో తెల్ల నువ్వుల, నల్ల నువ్వుల, ఏ నువ్వులైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. అండ్ ఇక్కడ 10 to 15 minutes పాటు లో ఫ్లేమ్లోనే ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. నువ్వులు అనేవి చిట్పట్లాడుతూ సౌండ్ వచ్చి క్రంచీ క్రంచీగా అయిపోవాలి, మరీ మాడిపోకుండా దగ్గరే ఉండి అలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలన్నమాట. సో ఈ నువ్వుల పొడి అనేది మంచిగా గ్రేవీ కర్రీస్లో వేసుకొని తింటే నాన్ వెజ్ స్టైల్లోనే అనిపిస్తుంది ఆ కర్రీ అనేది. అది వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ టేస్టే మనకు వస్తుందన్నమాట. సో నమ్మకపోతే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక్కడ చల్లగా అయిపోయిన తర్వాత నేను ఒక బాక్స్లో తీసేసుకుంటున్నాను ఆ నువ్వుల్ని. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. సో ఇక్కడ ఇలా బాక్స్లో వేసి టోటల్గా కూల్ అయిపోవాలన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు, అలానే ఒక స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని తీసుకొని ఇక్కడ కారానికి తగినన్ని మిరపకాయలు అయితే వేసుకోండి. బట్ నేనైతే ఇక్కడ స్పైసీ నాకు కావాలి అని చెప్పి ఎక్కువగానే తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఇందులోకి కలిపేసి చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొద్దిగా నువ్వులు తీసుకొని ఈ పోపు దినుసులన్నీ కూడా వేసేసుకొని పల్స్ మోడ్లో ఇవ్వండి. హై ఫ్లేమ్లో అంటే హై మోడ్లో ఇచ్చేస్తే అది ముద్దగా అయిపోతుంది అన్నమాట. వన్ స్పీడ్లో పెడుతూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ తిప్పుతూ ఉండండి. అప్పుడే మనకి బరక బరకగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది నువ్వుల పొడి అనేది. ఈ మిస్టేక్ కనుక చేయకుండా ఉంటే పర్ఫెక్ట్, మిస్టేక్ చేస్తే మాత్రం మొత్తానికి ఫ్లాప్ అయిపోతుంది. రిమైనింగ్ నువ్వుల్ని కూడా వేసేసి బరక బరకగా ఆడించేసి మొత్తం అది ఇది రెండు కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే ఫ్రై కర్రీ అలానే గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పొడి అనేది ఎప్పుడు వేసుకోవాలి అన్నది. సో కడాయి పెట్టుకొని మందపాటి కడాయిలో ఆయిల్ని హీట్ చేసిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో గ్రేవీ కర్రీకైనా ఫ్రై కర్రీకైనా నేను ఇదే విధంగా చేస్తా. ఫ్రై కర్రీకి అయితే ఎండుమిర్చి వేస్తాము, అలానే గ్రేవీ కర్రీకి అయితే పచ్చిమిర్చి వేస్తాం కదా. ఈ రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి.
సో ఇలా రోస్ట్ చేసిన తర్వాత చిట్పట్లాడుతూ ఉంటుంది కదా, సో కొంచెం బ్రౌన్ అయిన తర్వాత టొమాటోస్ని కూడా వేసేస్తున్నా. టొమాటో ముక్కలు వేసి అలా అటు ఇటు కలుపుతూ కాసేపు మగ్గించాలి. సో మగ్గటానికి మనకి తెలిసిందే కదా, ఉప్పునైతే యాడ్ చేసి అటు ఇటు కలిపేస్తూ ఉంటాము. సో ప్లేట్ పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు ఉంచినట్టయితే అది సాఫ్ట్గా అయిపోతుంది. ఈలోపు పసుపు ఇంకేమైనా పొడులు వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రతి ఐటెంలో కూడా అంటే ప్రతి వంటకంలో కూడా పసుపు అనేది యాడ్ చేస్తాను. సో ఇందులో కారం, ధనియా పౌడర్ వేసేసి ఒక్కసారి అటు ఇటు కలిపేసి ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను అన్నమాట. సో చిక్కుడుకాయలు కూడా వేసేసాను. సో బాగా కలుపుకోవాలి. అండ్ కారం మాత్రం నువ్వుల పొడిలో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. నాకు తెలియక కారం కావాలి అని చెప్పి వేసా, బట్ ఆ కారం ఏంటంటే గుంటూరు కారం చాలా ఘాటుగా ఉందన్నమాట. ఎక్కువ పౌడర్ వేయకుండా జస్ట్ హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. నువ్వుల పొడిని మాత్రం ఏ కర్రీ అయితే చేసినా ఆ కర్రీ చేసిన తర్వాత పైన లాస్ట్లో వేసేయండి. నెక్స్ట్ కర్రీ వచ్చేసి వంకాయ ఫ్రై. వంకాయ ఫ్రైని కూడా మొత్తం ఇలా ఫ్రై కర్రీలా చేసేసి లాస్ట్లో కొంచెం మనం యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. సో ఫ్రై కర్రీస్లోని గ్రేవీ కర్రీస్లో ఇలా అప్పుడప్పుడు వేసుకుంటూ తింటూ ఉంటే నాన్ వెజ్ ఫీల్ అయితే వస్తుంది. సో మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ కూడా thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Do like, share. Bye bye.